ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖమాస వ్రతము. వైశాఖో మాధవో మాసః మాధవస్య ప్రియంకరః మాధవానుగ్రహం దత్తే స్నాన పూజాదికం ధ్రువం. వైశాఖవ్రతమాత్రేణ జీవివర్గశ్చరాచరః ముచ్యతే సర్వపాపేభ్యః ప్రాప్నోతి పరమం పదం. భక్తిరేకైవ ముఖ్యాసాం సంసక్తా హరిపాదయోః పిపీలికాది బ్రహ్మాంతం తయా ముక్తించ గచ్చతి. భావము: వైశాఖమాసము మాధవునకు ప్రియమైనది, అనగా మాధవ స్వరూపము. ఈ మాసమున చేసిన స్నానము మున్నగునవి మాధవానుగ్రహమునిచ్చును. వైశాఖమాస వ్రతమును ఆచరించుట చేతనే చరాచరమయమైన ప్రాణి సముదాయము సర్వ పాపములను హరింపజేసుకుని ముక్తినందుతున్నది. హరిపాదములను ఆశ్రయించి ఉన్న శ్రీహరి అందరి భక్తియే ఈ వ్రతమునకు ముఖ్యము. దానివల్లనే చీమ మొదలుకొని బ్రహ్మ వరకు గల ప్రాణులు ముక్తినందుతున్నారు. వైశాఖ పురాణము 28వ అధ్యాయము. అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుతూ ఇట్లనెను. సుతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయమని అందురు. అది మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన దానము సర్వ పాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులు నీయవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినిన వారు ముక్తినందుదురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పుదును, వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యను.
ఇంద్రుడు వారిని జయించి తిరిగి వచ్చుచూ భూలోకమును చేరెను. మార్గమున ఉన్న ఉతథ్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళెను. త్రిలోక సుందరియు గర్భవతియు అగు వాని భార్యను చూచి ఇంద్రుడు మోహించెను. ఆమెను బలాత్కారముగా అనుభవించెను. ఆమె గర్భమునున్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానీయక పాదమున డగించి ఉంచెను. ఇంద్రుడు కోపించి వానిని గుడ్డివాడమగునని శపించెను. వాని శాపమును అనుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడను వాడు పుట్టుగుడ్డి అయి జన్మించెను. గర్భస్థపిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతముగా అనుభవించి మునిచూచినతో శపించునని భయపడి త్వరగా పోవలనని పరుగెత్తెను. వారిని చూచిన ముని శిష్యులు పరిహసించిరి. ఇంద్రుడును సిగ్గుపడి మేరుపర్వత గుహలో దాగుకొనెను. ఇంద్రుడిట్లు మేరుగుహలో దాగినట్లు తెలుసుకుని బలీమునగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమివేసిరి. ఏమి చేయుటకును తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయమును అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితి వివరించి ఇంద్రుడు శచీసహితుడై మేరుపర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు వారందరూ మేరుపర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చి వారికి కనిపించెను. బలీమున్నగు వారు స్వర్గమును ఆక్రమించిరని దేవతలు చెప్పిరి. పరస్త్రీ సంగమ దోషమున నేను అశక్తుడనై ఉన్నానని ఇంద్రుడి వారితో పలికెను. ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలయునా అని ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇట్లనెను: ప్రస్తుతం శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు వైశాఖమాసము గడుచుతున్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు శక్తిమంతములు. అందున శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. ఆనాడు చేసిన స్నాన దానాదులు ఉత్తమ ఫలములనిచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపజేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగువానని చేయించిరి. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకుని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞాదుల యందు తమ భాగములను మరలా పొందిరి.
మునులును రాక్షస వినాశం వలన నిశ్చింతగా తమ యజ్ఞభాగములను వేదాధ్యయనాదులను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించినదయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవునకు భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థకనామధేయమును కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖమాస మహిమను వివరించుచూ పలికెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.